హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఫంక్షన్ స్టైల్లో మెంతికూర పప్పు. జనరల్గా రెసిపీ పాతదే అయినా కొత్తగా ట్రై చేశాను అనమాట. మనం ఫంక్షన్స్లో ఎప్పుడైనా తిన్నప్పుడు అరే ఇక్కడ చూస్తే ఇంత టేస్ట్గా ఉంది, మనం ఇంట్లో చేస్తే ఇంత టేస్ట్ రాదేంటి అని మీరు చాలాసార్లు ఆలోచించుంటారు. కానీ నేను చెప్పిన టిప్స్, నేను చేసిన పద్ధతి ప్రకారం చేస్తే ఫంక్షన్లో కన్నా 100% అద్భుతంగా వస్తుంది, కమ్మగా తినేస్తారు. ఇంకెప్పుడు మెంతికూర పప్పు చేసినా నన్నే ఫాలో అవుతారు. మరి ఇంకెందుకు, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే నేను చేసిన రెసిపీ మీకు అర్థమయ్యి మీరు కూడా కమ్మగా తినేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి మెంతికూర పప్పు చేసేసి కమ్మగా తినేద్దాం. ఇప్పుడు మెంతికూర పప్పుకి ఒక కప్పు కందిపప్పు తీసుకొని ఇప్పుడు ఈ కందిపప్పుని శుభ్రంగా కడిగి ఒక 15 నిమిషాలు నానబెట్టుకుందాం. పావు గంట అయిందండి మనం పప్పు నానబెట్టి. పప్పు అయితే చక్కగా నానిపోయింది. నేను ముందుగానే క్లీన్ చేసి ఇందులో ఒక కప్పు వాటర్ పోసాను. ఇప్పుడు ఇంకో 3 కప్పులు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిలు, ఒక అర టీ స్పూను పసుపు. ఇప్పుడు కందిపప్పుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మెత్తగా ఉడికించుకుందాం. పప్పు అయితే కంప్లీట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పప్పును పక్కబెట్టి మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చి ముక్కలు, 2 రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 6 పచ్చిమిర్చి ముక్కలు. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఉల్లిపాయ మెత్తబడేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు మెత్తబడ్డాయండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు టమాటా, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు. మీరు ఈ ఉప్పు కారాలు అన్నవి మీకు సరిపడినంత వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జును కూడా వేసుకుందాం. ఈ చింతపండు గుజ్జు వచ్చేసి ఒక 15 గ్రాముల చింతపండు అండి. నేను మెత్తగా నానబెట్టి ఇలా గుజ్జు తీశాను. ఇది వేసుకుందాం. మీ కొలత కోసం చెప్పాను నేను.
ఇప్పుడు ఇవన్నీ వేసుకొని కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. మనం వేసిన ఈ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ చక్కగా ఉడికినాయి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో మెంతాకు తీసుకున్నాను. మీ కొలత కోసం చెప్తున్నాను, కన్ఫ్యూజ్ కాకుండా. ఫుల్గా ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 400 ml water కూడా పోసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఈ కందిపప్పును కూడా వేసుకుందాం. మెంతికూర పప్పు అనేది ఇలాగ ఈ స్టెప్స్తో, ఈ టిప్స్తో చేస్తేనే కమ్మగా ఉంటుంది. అందుకే మనకు ఫంక్షన్స్లో వచ్చిన టేస్ట్ మన ఇంట్లో చేసినప్పుడు ఎందుకు రాదా అని మనం అనుకుంటూ ఉంటాం. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోయింది. పోపు పెట్టుకుందాం ఇంకా. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. 1 టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కచ్చా పచ్చాగా దంచిన ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టేబుల్ స్పూను ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూను జీలకర్ర, ఒక 5-6 ఎండుమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు, ఇందులోనే కొద్దిగా ఇంగువ. పోపు రెడీ అయిపోయిందండి. చూసారు కదా, పప్పు రెడీ అయిపోయిందండి. బా కమ్మటి వాసన ముక్కులకు తగులుతుంటే ఎప్పుడెప్పుడు తినాలని ఉంది. రండి, వేడి వేడి అన్నంలో వేడి వేడి మెంతిపప్పు వేసుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని తింటే స్వర్గమే.
బా అద్భుతంగా ఉందండి. దీంట్లోకి మళ్ళీ స్టఫ్డ్గా వడియాలు కానీ ఉప్పు మిరపకాయ కానీ ఇంకేమీ అక్కర్లేదు. అసలు నోట్లో వేసుకుంటే కమ్మగా వెళ్ళిపోతుంది, ఇంకాస్త తిందాం అనిపించేలాగా అంత బాగుంది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తారు. Thank you. వేడి వేడి అన్నంలో ఈ మెంతికూర పప్పు తింటుంటే ఓ.